Hi all, welcome to Amma Videos Kusuma Kumari J Kusuma nine nine seven. ఈరోజు చూడండి నేనేం చూపించబోతున్నాను. ఇది గొట్టంలాగా ఉంది, బ్లేడ్ లాగా ఉంది అనుకుంటున్నారు కదా. చూడండి, చాలా సింపుల్గా ఉంది కానీ పని మాత్రం అమోఘం. నట్స్ నట్స్ క్రాకర్ ఉంటుంది కదండి, అది తీసుకురావటం జరిగింది. సరే, నట్సే కాకుండా కొద్ది కొద్దిగా మనం చేసుకోవాలంటే అల్లం పచ్చిమిర్చి అలా కూరల్లో కానీ అలా ఫ్లేవర్గా ఒక్క రవ్వ కానీ అట్లా చేసుకోవాలంటే ఆ కొంచాన్ని కూడా మిక్సీలో వేసినా కూడా మరి అది సాఫ్ట్గా అవ్వదు కదా మనకు. పైగా మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు ఇందులో అయితే అని చెప్పి నేను ప్రయోగపూర్వకంగా నేను చేశాను అనమాట. అయితే క్యారెట్ అవి తురిమేది ఉంటాయి కదా చిప్స్ ఇవి, వాటితో తుర తురమొచ్చు కదా అనుకుంటారేమో. ఓకే, క్యారెట్ ఇంకా మిగతావి ఏమన్నా మనం తురిమేవి పెద్దగా కొబ్బరి కానీ పెద్దగా ఉంటాయి కనుక సరిపోతుంది. మరి ఈ అల్లము పచ్చిమిర్చి అనేవి చిన్నగా ఉంటాయి కదండి, మరి అటువంటి దానికి మరి ఇటువంటి దీంట్లో అయితే చేద్దామని చెప్పి ఎలా వస్తుందా అని చెప్పి ట్రై చేశాను. ఇప్పుడే కడిగా అనమాట, చేసి మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అది చూడండి నేను ఎట్లా చేశాను, వీడియో తీశాను, అది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంది, ధర తక్కువ, కొద్ది కొద్దిగా చేసుకోవడానికి చాలా ఉపయోగకరం. చూడండి, చిన్నగా కప్పులాగా ఉంది అంతే. దాన్ని అట్లా మనం తిప్పటమే, ఎక్కువ ఎనర్జీ కూడా అవసరం లేదు. పిల్లలు ఆటగా కూడా చేస్తారు, హెల్ప్ చేయమంటే కూడా. వాళ్ళకి దాన్ని చూస్తేనే ముద్దుగా ఉంటుంది, చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఇదిగో చూడండి, ఇట్లా ఒక రెండు మూడు చెంచాలు కావాలి అనుకున్నప్పుడు మనం ఇటువంటి వాటిల్లో చేసుకోవచ్చు.
చిప్స్ అవి అయితే మనం గీరేవి కొంచెం కష్టం అవుతుంది కదా, అలా అంత శ్రమ పడక్కర్లేదు. అంత శ్రమ పడకుండా ఇగో చూడండి, ఇది ఇది ఇంత చిన్న దాంతోనే మనం చేసుకోవచ్చు. చూసారా, ఇంతే. లోపల ఇట్లా ఉంటుంది. ఇప్పుడే వేసాను అల్లం పచ్చిమిర్చి.
అల్లం పచ్చిమిర్చి తడివి కనుక మనం అలా తిప్పుతుంటేనే జలజలమని రాలేదు, అందులో ఇరుక్కుపోతుంది కదా.
ఓకేనా, చిన్నది చక్కగా క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీ.
తర్వాత ఓపెన్ చేసి తీసుకోవాలి మనం.
ఇది కూడా మనం తీసేసేయచ్చు. అదే వీడియో చేయాలి కదా, చేతికి ఇది అవుతుందని చెప్పి నేను తీయలేదు. అది బాగుందా? మీరు కూడా కొనుక్కోండి.
చిట్టిదే అయినా పనితనం ఎక్కువే.
మాటి మాటికి అంత పెద్ద పెద్ద మనం క్లీన్ చేసుకునే అవసరం కూడా ఉండదు. క్లీనింగ్ కూడా మనకి తప్పుతుంది కదా, డబ్బున అయిపోతుంది. అలా పెద్ద పెద్ద జార్లో అని ఎప్పటికీ పక్కన పెట్టి పనంతా అయినాక మనం తర్వాత కడుగుతాం కదా, అలా కాకుండా ఇలా ఇది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నేను చేయటం జరిగింది.
ఇది ఏ కంపెనీకి ప్రమోషన్ కాదండి, నాకు నచ్చిందని చాపర్ అంటే ఓన్లీ నట్స్కి అవి కట్ చేసుకుంటాం కదా అలాగని.
చాపర్ తెప్పించాను.
సరే, కొంచెం కొంచెం ఉన్నప్పుడు రోజు నట్స్ కట్ చేయం కదా, కొంచెం కొంచెం మరి అల్లం పచ్చిమిర్చి అవి చేయాలన్నప్పుడు ఎలాగా అని చెప్పి దీంతో చేద్దామని చెప్పి ఆలోచించి ఇలా చేశాను అనమాట. ఏం చేశానో తెలుసా,
ఇగో చూడండి, ఇంతంత ముక్కలు, ఇంతకన్నా కూడా పెద్దదే వేసాను. అల్లం వేసాను, పచ్చిమిరపకాయలు పెద్ద పెద్దవి రెండు ముక్కలు చేసేసా. వేసి మామూలుగా చేపలకి మామూలుగా తిప్పుతాం కదా, కొంత వేసిన తర్వాత లేయర్స్ లేయర్స్గా వస్తాయి కదా, దాన్ని మళ్ళీ రివర్స్గా తిప్పాను అనమాట. రివర్స్గా తిప్పితే చక్కగా మనకు కావాల్సినట్టుగా వచ్చే, మరీ పేస్ట్ కాకుండా మరీ ఇది కాకుండా ఇంకా కూడా కావాలంటే కూడా చేసుకోవచ్చు. నేను ఇంతటితో చాలని చెప్పి ఆపేసాను. అది బాగుందా? మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా కొనుక్కుంటారని. అంటే ఇది బయట మా సిక్స్టీ సెవెంటీలో వస్తుంది కదా ఈ చాపరు. క్లీన్ చేసుకోవడం కూడా తేలిక, ఎంత కావాలంటే అంతనే మనకి చేసుకోవచ్చు. పెద్ద పెద్ద వాటిల్లో ఉంటే మిక్సీలో వాటిల్లో ఎక్కువ ఎక్కువ చేసుకుని పెట్టుకోవాలి కదా, దానికన్నా ఫ్రెష్గా సరే వస్తుంది కదా మనకి. అందుకని చేద్దాం అనిపించింది, వీడియో చేశాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఈ మాత్రంగా లేయర్స్ లేయర్స్గానే ఉన్నాయి. ఇవి కావాలంటే వీటిని కూడా మళ్ళీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకొకసారి రౌండ్ వేసేసి, కాకపోతే ఏంటి అంటే రివర్స్ కూడా తిప్పుకోవాలి. ఇవి మెత్తనివి కదా, మెత్తనివి ముక్కలు కదా, రివర్స్ కూడా తిప్పుకుంటే వచ్చేస్తుంది అంతే. ఇలా బాగుంటుంది బా అనుకుంటే ఇలా కూడా వేసేసుకోవచ్చు. ఇది ఇట్లా చెక్క పక్కగా కానీ మెత్తగా కూడా ఇంకా ఇంకా రెండు మూడు సార్లు తిప్పితే ఇంకా వస్తుంది. నేను ఇంతే చాలని చెప్పి ఆపేసాను. అది కొద్ది కొద్దిగా చేసుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది కదా. మరి మాటి మాటికి అంత పెద్ద మిక్సీ జార్లు మిక్సీ వేసి కాకుండా ఇది బై హ్యాండ్, కష్టం కూడా ఉండదు, ఈజీ తిప్పటం కూడాను.
Simple and best utensil కదండి. మరి నచ్చిందనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కాదండి, నేను పెట్టిన వీడియో మీకు మెసేజ్ వస్తుంది, వెంటనే చూసేయండి, మీ కామెంట్లో నాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందామా? బాయ్.